రెడ్డి ఫోటో పెట్టుకున్నామని. నేను వాళ్ళకి చెప్పాను, మనం సంకల్పించగలిగాం కానీ ప్రారంభించలేకపోయాం. ప్రారంభించిన వాడు అడిగో ఒక్కడే. మనం సంకల్పించిన కార్యక్రమం, కమ్యూనిస్టులు సంకల్పించినటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించలేకపోయాం. ప్రారంభించిన వాడు అతను ఒక్కడే, అందుకే అతను ఫోటో పెట్టానని చెప్పాడు. నేను అనుకున్నాను, అవంత్స సోమసుందర్ లాంటి మనిషి, తన జీవితం అంతా పేదవాళ్ళ గురించి ఆలోచించిన మనిషి, తను చాలా పెద్ద ఫ్యామిలీలో పుట్టాడు, కోటీశ్వర్ల ఫ్యామిలీలో పుట్టినవాడు, ఎప్పుడూ పేదవాళ్ళ కోసం రాయటం, పేదవాళ్ళ కోసం రచనలు చేయటం, పేదవాళ్ళ కోసం బతికినటువంటి మనిషి చచ్చిపోవటానికి కొద్ది రోజుల ముందు రాజశేఖర రెడ్డి గురించి అన్న మాట నిజంగా రాజశేఖర రెడ్డి గొప్పతనం పరిచయం ఉన్న మనందరం చెప్పుకోవటం కాదు, విధానాలతోటి సిద్ధాంతాలతోటి సమ్మిళితమై బతికినటువంటి ఒక మహామనిషి రాజశేఖర రెడ్డి గురించి చెప్పాడు, మేము సంకల్పించగలిగాం కానీ ప్రారంభించలేకపోయామని. ఈవేళ ఇక్కడికి వచ్చిన